Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి ప్రియులకి గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. బంగారం అయితే కనుక ఈరోజు వెండి రెండు భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు చూసుకుంటే కనుక 77,240 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 61,792 రూపాయలు అయితే ఉంది. ఒక గ్రామ్ వెండి చూసుకుంటే కనుక 7,724 రూపాయలు అయితే ఉంది 24 క్యారెట్ల బంగారం. అలాగే 22 క్యారెట్ల బంగారం తులం చూసుకుంటే కనుక 70,800 అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 56,640 రూపాయలు అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం ఒక గ్రాము చూసుకుంటే కనుక 7,080 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,00,500 అయితే ఉంది. చూసారా ఈరోజు బంగారంతో పాటు వెండి కూడా భారీగా దిగొచ్చింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.